Prince Mahesh Babu stamina ముందు నిలబడటానికి టాప్ యంగ్ హీరోలు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తూ ఉంటారు. అటువంటిది బర్నింగ్ స్టార్ సంపుర్నేష్ బాబు ఏకంగా మహేష్ బాబుతో పోటీగా రావడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇప్పటికే అనేక సార్లు వాయిదా పడ్డ మహేష్ మురుగదాసుల మూవీ ఫస్ట్ లుక్ విడుదలకు ముహూర్తం కుదిరిన విషయం తెలిసిందే. ఈ మూవీ ఫస్ట్ లుక్ ఈ రోజు సాయంత్రం 5 గంటలకు విడుదల చేస్తున్నట్లు ఈ సినిమా నిర్మాతలు ప్రకటించారు. న్యూ ఇయర్, సంక్రాంతి, శివరాత్రి, ఉగాది, శ్రీరామనవమి ఇలా ఎన్నో పండుగలు దాటిపోయాక చిట్ట చివరకు ఈరోజు అఫీషియల్గా మహేష్ తన మూవీ టైటిల్ను, తన లుక్ను బయటకు తీసుకువస్తున్నాడు. అటువంటి భారీ అంచనాలతో ఈ రోజు మహేష్ మురుగదాసుల మూవీ ఫస్ట్ లుక్ విడుదలవుతూ ఉంటే ఆ సునామీని లెక్క చేయకుండా సరిగ్గా అదే రోజు అదే సమయానికి సంపుర్నేష్ బాబు కూడా తన కొబ్బరి మట్టకు సంబంధించిన ఓ పాటని ఈ రోజు సాయంత్రం 5 గంటలకు విడుదల చేస్తున్నాడు. అయితే ఈ రోజు విడుదల కాబోతున్న మహేష్ ఫస్ట్ లుక్ గురించి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటే ఈ హడావుడి మధ్య సంపు దూరడం అందరినీ ఆశ్చర్యంగా మారింది.